నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి. అవినీతిని ప్రతిరోజు ప్రశ్నిస్తున్నా కాబట్టి ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. SurannaTV ఎల్లప్పుడూ ప్రజల కొరకు, ప్రజల కష్టాలకు చలించి ప్రశ్నిస్తున్న వ్యక్తి. అయితే బాగా గమనించండి, ఈ వార్త చాలా హల్చల్ అవుతుంది సిర్పూర్ నియోజకవర్గంలో. మామూళ్ళ మత్తులో తేలియాడుతూ అక్రమ వసూలు చేస్తున్న కార్యదర్శి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యదర్శులు ఎట్లున్నారంటే, కొందరు నిజాయితీ ఉంటారు, మరికొందరు ఎట్లుంటారంటే ఇంటి నెంబర్ కోసమో లేకపోతే ఊరు ఇంటి దగ్గర బోర్ వేసినా కూడా, కొత్తగా ఇల్లు నిర్మించినా కూడా ఎవరికి ఇవ్వాలి డబ్బులు? కార్యదర్శి డబ్బులు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి కదా, ఆయన డబ్బులు ఇవ్వాల్సిందే. ఆయన జీతం సరిపోదు, డబ్బులు ఇవ్వాల్సిందే. అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం అది. అయితే బెజ్జూరులో ఎట్లా జరిగింది, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఎట్లా జరిగింది చూద్దాం ఒకసారి. మామూలు మత్తులో తేలియాడుతూ అక్రమ వసూలు చేస్తున్న కార్యదర్శి, లంబడిగూడ గ్రామస్తులను బెదిరింపులకు గురి చేస్తున్న ముడిశెట్టి శ్రీనివాస్ పై అధికారులకు ఫిర్యాదు చేసిన పట్టించుకునే అధికారులు. మా పై అధికారులు ఎందుకు పట్టించుకోవట్లే? ఏమన్నా పై అధికారులకు కూడా ముడుపులు ముడుతున్నాయా? ఏమన్నా ఈయన తీసుకొని కమిషన్ వాళ్ళకి ఇస్తాడా? ఇస్తేనే కదా మరి వాళ్ళు స్పందించట్లేదు. నిజంగా పై అధికారులు నిజాయితీ పరులు అయితే, పై అధికారులు రెస్పాన్సిబిలిటీగా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ అధికారిని సస్పెండ్ చేయండి, డిస్మిస్ చేయండి. సస్పెండ్ కాదు, సస్పెండ్ అంటే 6 నెలలు సస్పెండ్ చేసో ఆ తర్వాత మళ్ళీ ఉద్యోగం కాదు, మొత్తం పదవి డిస్మిస్ చేయండి. దుర్గం శరత్చంద్ర, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్, 26 ఫిబ్రవరి నేటి మాట. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని లంబడిగూడ గ్రామ పంచాయతీలో ముడిశెట్టి శ్రీనివాస్ కొంతకాలంగా గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాడట. కొంతకాలంగా గ్రామ కార్యదర్శి విధులు నిర్వహిస్తాడు. లంబడిగూడ గ్రామ పంచాయతీలో స్థానికంగా నివాసం ఉంటున్న ప్రజలకు ఇంటి నెంబర్ కొరకు గ్రామస్తుల దగ్గర నుంచి 30,000 రూపాయలు నగదు లంచంగా డిమాండ్ చేస్తూ చరవాణుల ద్వారా బెదిరింపులకు గురి చేస్తున్నట్టు గ్రామస్తులు వెంటనే బెజ్జూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేసిండ్రు. మండల అధికారులు కానీ పై అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం, జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినా కానీ ఎటువంటి స్పందన రాలేదు అంటున్నారు. అనంతరం గ్రామస్తులు ఈ విషయం మీదనే మాట్లాడుతూ ఇంత అన్యాయం చేస్తున్న పై అధికారులు ఎందుకు కార్యదర్శిపై చర్యలు తీసుకోవడం లేదని గ్రామ ప్రజలు వాపోతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇట్టి విషయంపై పై అధికారులు త్వరిత గమనంగా స్పందించి ఇలాంటి లంచగొండి కార్యదర్శిపై చర్యలు తీసుకొని ఇతరుని విధుల నుండి బహిష్కరణ చేయాలని లంబడిగూడ గ్రామస్తులు మీడియాకు తెలిపారు. మరి ఎందుకు పై అధికారులు స్పందించట్లేదు? పై అధికారులు ఎందుకు స్పందించట్లేదో తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంత మాత్రమే కాకుండా గమనించే వీడియో ఒకసారి మనం చూద్దాం. మరి నిజంగా పేపర్లో వచ్చింది నిజమో కాదో తెలుసుకోవాలి, వీడియో ఉంటుంది. కార్యదర్శి ఎందుకు డబ్బులు డిమాండ్ చేస్తారంట చూద్దాం ఒకసారి. ఈ వీడియో మనం వినాల్సింది ఎంతైనా. అంతవరకు మనం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో డిపిఓ గారు కూడా మన లైవ్లో తీసుకుందాం.
వీడియో వినండి మిత్రులారా, ఆయన ఏమంటారో చూద్దాం మనం.
హలో.
సార్, చెప్పండి సార్. నేను మహారాష్ట్రలో సార్.
మరి ఏంది, సెట్ చేసుకుంటే అయిపోతుంది కదా.
చేసుకుంటా సార్, జర డబ్బులు పనులు స్టార్ట్ ఉన్నది కదా అటు ఇటు.
సరే, 10,000 అయితే 10,000 కొట్టు, సెట్ చేద్దాం పట్టు. ఇక నాకు ఎందుకంటే నీకు కాదు.
అగో, పంచాయతీ కార్యదర్శి ఏమంటాడంటే ముడిశెట్టి శ్రీనివాస్, 10,000 ఉంటే 10,000 కొట్టు, ఇక నీకు ఇల్లు కట్టుకో అంటాడు ఇండైరెక్ట్గా, డైరెక్టే.
వాళ్ళ పేపర్లో కూడా వచ్చింది నీది అక్రమ కట్టడం.
సరే సార్, మరి నేను ఇచ్చేస్తా, మరి సెట్ చేస్తా మరి.
ఇప్పుడు కొట్టు, ఇప్పుడు అర్జెంట్ కొట్టేసి. నాకు ప్రెస్ వాళ్ళతో నాకు ఇబ్బంది అవుతుంది. నీ మంచి కోసం నువ్వు 100 చెప్పితే కూడా నువ్వు వింటలేవు.
లేదు సార్, నాకు డబ్బులు టైట్ అవుతానని చేపించుకుంటాను. నాకు అట్లా ఏం లేదు, మీతో నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఆ డబ్బులతో ప్రాబ్లం లేదు, కానీ నాకు డబ్బులు లేవని ఆగినది అంతే.
ఇప్పుడు ఎంత ఉన్నాయి అకౌంట్లో?
ఆ 10,000 వరకు సెట్ చేస్తా, 10,000 అయిపోతా అంటే చేసుకుంటా అది.
అయిపోతే అయిపోతే సెట్ అయితే. నాకు ప్రెస్ వాళ్ళు వాళ్ళ ఫోటో తీసి నువ్వు చూడు ఇక్కడ గ్రూప్లో ఈరోజు ఫోటోలు పెట్టి అక్రమ కట్టకాలు, ఆ అధికారులు ఏం తీసుకుంటలేరు, ఏం చర్యలు తీసుకుంటారని చెప్పి నాకు ఫోన్ మీద ఫోన్ వస్తాను.
ఎక్కడిది కట్టడాలు?
పేపర్లో అట అక్రమ కట్టడాలని వార్తలు వస్తున్నాయట, ప్రెస్సుల్లో అట ఆయన ఇబ్బంది పెడతాడట. ఏ నాకు 30,000 కొట్టు అంటే లేవు సార్ 30,000 అంటే నాకు 10,000 అంటే సరే తొందరగా కొట్టు 10,000 అంటాడు, ఇప్పుడే కొట్టు అంటాడు. ఈరోజు
ఏ అన్ని కాదు, నీ ఒక్కరిని కాదు, అందరికి ఫోన్ చేస్తాను. ఆ సెట్ చేసుకుని ఇంటి నంబర్ గింటి నంబర్ మా గ్రామం పర్మిషన్ తీసుకుంటే అయిపోతుంది కదా నీకు.
సెట్ చేసుకో అంటాడు.
సరే సరే, అట్లా తీస్తాను సార్.
కొట్టేసాను, సెట్ చేస్తాను.
కొద్దిసేపు నేను పనిలో ఉన్నా, జస్ట్ ఒక 10-15 నిమిషాలు మీకు సెట్ చేసి ఫోన్ చేస్తా.
10,000 కొట్టేస్తే రేపు పొద్దున మీ నాన్న వచ్చి అది ట్యాక్సీ పోయి మమ్మల్ని.
ఆ, సరే సార్.
సరే, నేను నీకోసమే పోరాడతాను, ఎందుకు లక్ష లక్షలు
లేదు సార్, లేదు సార్, మీరు నా కోసమే చేస్తాను అట్లని కాదు కదా సార్, కానీ నాకు డబ్బులు టైట్ ఉన్నా సార్ అది.
లక్ష లక్షలు పెట్టి
ఆయన కోసం కార్యదర్శి అంటే పోరాటం చేస్తాడట. పోరాటం చేసి ఎట్లా చేయాలి? ఉచితంగా పోరాటం చేయాలి. నీ జాబ్ ఏంది, నీ పోరాటం ఏంది మాకు బాగా తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు డబ్బులు డిమాండ్, నీ కోసం, నీ మంచి కోసం ఆలోచిస్తున్నా, నీ కోసం పోరాటం చేస్తున్నా, నాకు డబ్బులు పంపు. బాబా బాబా ఏముంది డిమాండ్ అంటే? షట్, ఇంత ఘోరం ఉంటుందా? నంబర్ చూస్తున్నా డిపి.
భూములు కొన్నారు, జాగాలు కొన్నారు, 30-40 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటారు, బిజినెస్ చేసుకుంటారు.
ఆ,
మాకు ఏంటంటే మీరు కట్టుకోవాలి మీరు, ఎందుకంటే అని చెప్పి కాదు మా బాధ.
ఆ.
కాకపోతే మా నుంచి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అది ఇది ఇది లెక్క పరంగా తీసుకొని మీరు ఇంటి నెంబర్ గింటి నెంబర్ మీరు తీసుకుంటే మాకు ఇబ్బంది ఉండదు అట్లా.
అదే రోజు అంటే గిట్టుండే సార్, నేను అన్నా కదా సార్ డబ్బులు ఉండే ఆ టైంలో, కానీ ఆ సిమెంట్ గిమెంట్ తెచ్చుకోలేదా, కొద్దిగా డబ్బులు టైట్ అయిపోయినాయి.
అదే నాకు ఇప్పుడు ఇవాళ పేపర్లో స్టేట్మెంట్ అంటే మా దీని ఫోన్ చేసి 40,000 సార్ సెట్ చేసుకోమని చెప్పండి, నేను చెప్తాను సార్. వాళ్ళు ఇంటికి అంటే ఎంత ఇప్పుడు నాకు పైసలు ఇంపార్టెంట్ కాదు, మీరు కట్టుకుంటే కట్టుకోండి.
ఆ.
కాకపోతే ఏంటంటే నాకు మా నుంచి కూడా నువ్వు పర్మిషన్ తీసుకున్నారు, మేము కూడా హ్యాపీ కదా సార్, మీరు ఇచ్చినాం కాదు మనమే పర్మిషన్ ఇచ్చినాం, మేము ఆల్రెడీ మేము ఎంక్వైరీ చేస్తాం, అంతే ఓకే సార్ అని చెప్పి కూడా మేము చెప్తాం కదా మా పై వాళ్ళకు.
సరే కదా సార్, నేను ఇప్పుడు 10-15 నిమిషాలలో మీకు సెట్ చేసి ఫోన్ చేస్తాను సార్, అట్లా చేసి.
కొట్టేసే నేను కొట్టేసే ఈరోజు ఇక నువ్వు వేరే డిస్కషన్ ఉండద్దు.
సరే సార్.
అది లేకపోతే మీ డాడీని రమ్మను, ఆ ఇంటి నెంబర్
సార్.
మళ్ళీ డిలే కాదు కదా?
ఏ, కాదు కదా సార్.
ఇంకా మళ్ళీ డిలే చేయకు, తొందర అమౌంట్ కొట్టు అంటాడు. <laughs> మళ్ళీ డిలే చేయొద్దట, తొందర అమౌంట్. ఒకసారి కాల్ చేద్దాం మడిశెట్టి శ్రీనివాస్ కూడా. మడిశెట్టి లంబాడిగూడ కార్యదర్శి మరి ఏం మాటలు మనం విందాం ఒకసారి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
आपने जिस व्यक्ति को कॉल किया है, वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else. You can wait or call again later.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं, वह उत्तर नहीं दे रहे हैं। कृपया कुछ समय पश्चात प्रयास करें।
IPS Srinivas sir
Person you are calling is not
మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఐపీఎస్ శ్రీనివాస్ సార్ గారికి కాల్ చేద్దాం. మరి తను ఏమంటారు సార్, రిప్లై ఇందాం. ఎందుకంటే అవినీతి అధికారులను ఎంతకైనా ప్రశ్నించాల్సిందే మనం. కాల్ చేద్దాం మన శ్రీనివాస్ సార్ గారికి. చాలా మంచి వ్యక్తి, స్పందిస్తాడు శ్రీనివాస్ సార్. అంటే బిజీ ఉండకపోతే స్పందిస్తాడు ఖచ్చితంగా. హలో.
హలో సార్, నమస్తే. సార్, పిఎస్ అండి.
సార్ నమస్కారం సార్.
లేదు సార్, పిఎస్ మాట్లాడుతున్నా అండి. సార్ మీటింగ్లో.
అయితే ఇది బెజ్జూరు మండలంలో పంచాయతీ కార్యదర్శి అట సార్. బెజ్జూరు మండలం మన ఏంటంటే ఇక్కడ పేపర్లో వైరల్ అవుతుంది సార్ ఆ విషయం, మీ దృష్టి వచ్చి తెలియదు కానీ.
ఓకే, ఏంటి?
ఒకసారి నేను చెప్తా, లైన్ ఉన్నాడు సార్. ప్రజెంట్ నేను మీరు స్టూడియోలో లైవ్లో మాట్లాడతాను సార్, కొంచెం ఈ విషయం సీరియస్గా తీసుకోండి సార్.
లేదు, నేను పిఎస్ మాట్లాడుతున్నా అండి.
పర్లేదు, పర్లేదు సార్. లంబాడిగూడ గ్రామ పంచాయతీలో ముడిశెట్టి శ్రీనివాస్ అట.
ముడిశెట్టి శ్రీనివాస్.
తను ఏం చేస్తానంటే ఇక ఇంటి నెంబర్ కోసమో ఇల్లు కోసమో 30,000 రూపాయలు డిమాండ్ చేస్తానట సార్. అది దాదాపు డిస్టిక్ మొత్తం వైరల్ అవుతుంది. మండల ఎంపీడీఓ కార్యాలయం వెళ్ళి ఫిర్యాదు చేసినా కూడా అధికారులు స్పందించట్లేదట.
ఓకే.
అవినీతి చేసిన తెలుసు సార్, అంత వీడియో ఎవిడెన్స్ ఉంది మొత్తం.
ఓకే అండి, మీ పేరేంటి?
నా పేరు సూరన్న సార్, SurannaTV జర్నలిస్ట్. నేను హైదరాబాద్ నుంచి ప్రజెంట్ లైవ్లో మీతో మాట్లాడుతున్నాను స్టూడియోలో ఉండి.
ఓకే అండి, సార్కి చెప్తా అండి.
సార్ చెప్పండి సార్, 30,000 డిమాండ్, ఆ వీడియో కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్న విషయం కూడా నేను మీకు లింక్ షేర్ చేస్తాను వాట్సాప్లో. తన మీద చర్య తీసుకోండి, డిస్మిస్ చేయండి. ఎందుకంటే అవినీతి అని తెలుసు, అన్యాయం అని తెలుసు, పై అధికారులు మరి ఎందుకు చర్య తీసుకు తెలియట్లేదు మాకు. మరి వాళ్ళకు కూడా ఏమైనా కమిషన్ వెళ్తున్నట్టున్నాయి.
ఓకే అండి.
ఖచ్చితంగా ప్లీజ్ సార్, రిక్వెస్ట్, ఓకేనా? మా శ్రీనివాసరావు ఐపీఎస్, కొమరంభీం ఆసిఫాబాద్ తన పిఎస్ నుండి, తను పిఏ అనుకుంటా బహుశా, తను కాల్, తను రెస్పాండ్ అయ్యిండు. ఖచ్చితంగా చర్య తీసుకోమని చెప్పారు. ఇలాంటి అవినీతి అధికారులు ఉంటే మాత్రం సహించేది లేదు. ఒక్కసారి మనం పనిలో పని ముడిశెట్టి శ్రీనివాస్ కూడా కాల్ చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి కాల్లో
కట్ చేస్తాను. పర్లేదు, ఓకే. ఇదండి ఈరోజు మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి SurannaTV. ఖచ్చితంగా అవినీతిని బయట తీసే పనిలో బిజీ బిజీగా ఉండడం నా యొక్క కర్తవ్యం. Thank you very much, bye. నా పేరు సూరన్న, జర్నలిస్ట్ సూరన్న నేను.
ఎవరన్నా?
నా పేరు సూరన్న.
చెప్పండి సార్.
మీ గురించి మొత్తం ఎక్కడ చూసినా వార్తలు వస్తుంది సార్. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా ప్రజెంట్ మీతో.
ఏం చేస్తారన్న?
మామూళ్ళ మత్తులో తేలియాడుతూ అక్రమ వసూలు చేసిన కార్యదర్శి వచ్చింది వార్త.
మీరు ఏం చేస్తారన్న?
నేను జర్నలిస్ట్ అన్నా.
అయితే ఏం లేదన్న, అక్కడ మీకు బెజ్జూరు మండల్ పొలిటికల్ మీకు ఐడియా ఉందా?
ఉంది, ఐడియా ఉంది.
అక్కడ గత ప్రభుత్వం పొలిటికల్ లీడరు, పొలిటికల్ లీడర్ అండదండలతో బషరత్ ఖాను అని ఉంటాడు.
బషరత్
మండలంలో. ఆ బషరత్ ఖాన్ అయితే రాజ్యం అది.
ఓకే.
అంటే ఏజెన్సీ ఏరియా. వాళ్ళకి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అవసరం లేదు. ఆయన ఏం చెప్తే అది అక్కడ వచ్చిన ఆఫీసర్ వినాలి. లేకపోతే ఏంటంటే లంబడోళ్ళు ఎక్కువ ఉంటారు, ఎస్సీ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళందరూ ఈయన ఏం చెప్తే అది. అప్పటికప్పుడు 40-50 మందిని తయారు చేసి అధికారులను కొట్టరు. మీరు అది మీకు గుర్తుందో లేదు, అంతకుముందు ఒక 3 years back section officer madam కొట్టింది తరిమి తరిమి.
అవునవును.
ఈ వార్త అయితే వీళ్ళు ఏం చేసిందంటే మార్కెట్ సంత అని ఒకటి ఉంటుందండి. 1,80,000 పాట వేయించి 1,00,000 రూపాయలు కట్టిండు, 80,000 కట్టాలి. వీళ్ళు ఏమంటున్నారంటే మేము 80,000 అంటే మొరమట్టి పోసినాం, 80,000 మేము కట్టమని అంటున్నారు. కట్టము అంటే దానికి ఏం చేసినాం, మేము పోలీస్ కంప్లైంట్ చేసినాం పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి. అది మనసులో పెట్టుకున్నారు. అయితే ఏమైందంటే నేను అక్కడ ఛార్జ్ చేసుకుని సంవత్సరం అవుతుంది. సంవత్సరం క్రితం కూడా వీళ్ళు గ్రామ పంచాయతీ నుంచి ఏమైనా మన డెవలప్మెంట్ వర్క్ చేయాలంటే ఇప్పుడు అక్కడ ఉన్న సర్పంచ్ ఏమో ఇండిపెండెంట్ క్యాండిడేట్.
ఎవరన్నా సర్పంచ్?
బెడకల శోభ అని చెప్పి ఆమె ఇండిపెండెంట్ క్యాండిడేట్. వీళ్ళేమో లీడింగ్ పార్టీలో ఉన్న వీళ్ళు పొలిటీషియన్ బషరత్ ఖాన్, పెంటయ్య, నిత్య సంతోష్ అనే వ్యక్తులు.
కాంగ్రెస్ ప్రజెంట్ కాంగ్రెసా?
టీఆర్ఎస్.
BRS.
అప్పుడు 2-3 years back.
అప్పుడు బీఆర్, ఓకే, అప్పుడు బీఆర్ఎస్, ఓకే, రైట్, డన్. చెప్పండి.
అయితే 3 years back ఏం జరిగిందంటే బెడకల జనార్దన్ అనే వ్యక్తికి సంబంధించిన 5 ఎకరాల ల్యాండ్, అసైన్మెంట్ ల్యాండ్ ఈ బషరత్ ఖాన్, పెంటయ్య, భుక్త సంతోష్ వీళ్ళు ఆక్రమించి లేఅవుట్ చేస్తారు.
ఓకే.
గ్రామ పంచాయతీ అనుమతులు లేకుండా అమాయక ప్రజలకు గుంటకు 2 లక్షలు చొప్పున 3 లక్షలు చొప్పున అమ్మిండు. అప్పుడు మేము నోటీసులు ఇచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎవ్వరు మోసపోయినలో 5 ఎకరాలు ఆ బెడకల జనార్దన్ అనే వ్యక్తి మనకు కంప్లైంట్ ఇచ్చిండు, ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చిండు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిండు, పై ఆఫీసులో కలెక్టర్ దగ్గర ఇచ్చిండు. అప్పుడు ప్రభుత్వం వాళ్ళదే ఉన్నది కాబట్టి ఏ ఒక్క అధికారి దగ్గర వాళ్ళకి న్యాయం జరగలేదు వాస్తవానికి. కాకపోతే వీళ్ళు అక్రమ పేపర్లు క్రియేట్ చేసుకున్నారు. 5 ఎకరాలు మాదే, మా పేరు మీదనే ఉన్నది అని.
ఓకే.
క్రియేట్ చేసుకొని లేఅవుట్ చేసిండ్రు. అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేసిన వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. అప్పుడు విట్టల్ అని చెప్పి పంచాయత్ సెక్రటరీ ఉండే, మన last 2 years, last 1 year back. అతని ఇంటి నంబర్ ఇవ్వండి అని చెప్పి ఆనని ప్రెజర్ చేసిండు, ఆనని ఇబ్బంది పాలు చేసిండు, అతని ఆడలతో కొట్టించిండు అక్కడ ఉన్న లంబడలో. ఆయన ప్రెజర్ భరించలేక ఆయన వెళ్ళిపోయిండు. కోర్టు నుంచి, గ్రామ పంచాయతీ నుంచి కూడా మేము ఇట్లా అక్రమ కట్టడాలు కడుతున్నారు అని చెప్పి కూడా మేము కేసు ఫైల్ చేసాం హైకోర్టులో. చేసినప్పటికీ వీళ్ళు ఆగడాలు ఆగలేదు. నువ్వు కోర్టులో పెట్టుకో, ఏమన్నా పెట్టుకో అని చెప్పి వీళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. సో నేను 1.5 ఇయర్ బ్యాక్ నేను వెళ్ళిన. సేమ్ అదే ప్రాబ్లం నాకు. నేను కూడా ఆపించే ప్రయత్నం చేసిన, అక్రమ కన్స్ట్రక్షన్స్ కట్టకండి, అవి ల్యాండ్స్ అమ్మకండి అని. అయినా కూడా వాళ్ళు ఆగలేదు. దొంగతనంగా కరెంట్ తీసుకున్నాడు. దొంగతనంగా కరెంట్ తీసుకొని అక్రమ కన్స్ట్రక్షన్ చేసారు. ఏ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపమన్నా కూడా వాళ్ళని బెదిరింపులకు చేసారు. అక్రమంగా మొరం తీసుకొచ్చుకున్నాడు. వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆగమన్నా కూడా వాళ్ళని బెదిరింపులు చేసుడు. ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ బెదిరించుడు, ఏంటి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బెదిరించుడు. వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే రాజ్యం. అయితే కొంతమంది ఏం చేసిందంటే, ఇప్పుడు ఇది అసైన్ ల్యాండ్, అసైన్ ల్యాండ్ మనం పర్మిషన్ ఇవ్వలేదు. వీళ్ళని చూసి వాళ్ళకు అంటే క్లియర్ టైటిల్ ఉన్న వాళ్ళు కూడా గ్రామ పంచాయతీ అనుమతులు లేకుండా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే గ్రామ పంచాయతీ వాల్యుయేషన్ పర్మిషన్ తీసుకొని దానికి సంబంధించిన అమౌంట్ కట్టి కదా వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవాలి.
అవునవును.
ఆ రికార్డులో ఏమున్నదంటే, నువ్వు 50 లక్షలు పెట్టి ల్యాండ్ కొన్నావు తమ్ముడు, 30-40 లక్షలు పెట్టి దాంట్లో బిజినెస్ చేస్తున్నావు. నువ్వు గ్రామ పంచాయతీని ఒక 10,000 రూపాయలు పెట్టి పర్మిషన్ తీసుకోవడానికి, గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకోవడానికి నీకేమవుతుంది? ఏముంటుంది కొట్టేస్తే నీకు? ఎందుకంటే మా పై అధికారులకు నేను రికార్డు మెయింటైన్ చేసి చూపించాలి, ప్రెస్ నుంచి ఇబ్బంది అవుతుంది, స్థానికంగా అక్రమ కట్టడాలు అంటుంది. వాళ్ళంటే ఏమో కబ్జా ల్యాండ్ కాబట్టి వాళ్ళు అడిగినా కూడా నీ ఇంటి నెంబర్ ఇస్తలేదు, నువ్వు క్లియర్ కట్ ఉంది, నువ్వు తీసుకోవచ్చు కదా అని చెప్పి అడిగితే ఆ వీడియోను వైరల్ చేసి ఇది పెట్టింది.
కరెక్టే. కానీ ఇప్పుడు ఏమంటా బ్రదర్, నేను అందుకే లైవ్లో మీకు కూడా కాల్ చేసి, ఇప్పుడు డిఎస్పి శ్రీనివాస్, మన ఐపీఎస్ శ్రీనివాస్ కూడా కాల్ చేసిన నేను, పిఏలా మాట్లాడిన ఇప్పుడే. నేను హైదరాబాద్లో స్టూడియో నుండి మా లైవ్లో మాట్లాడినా, ఇప్పుడు మీరు కూడా లైవ్లో మాట్లాడతాను నాతోని.
సార్.
నేను ఏమంటున్నా అంటే, ఏదేమైనప్పుడు కూడా నువ్వు నీ స్పందన, నీ వివరణ ఎట్లున్నదంటే, సార్ తొందర తొందర కొట్టు, నాకు ప్రెస్ వాళ్ళు ఇబ్బంది పెడతాను, వాళ్ళు ఇబ్బంది, తొందర తొందర అమౌంట్ కొట్టు అంటే అది నీ వ్యక్తిగతంగా కొట్టుకున్నట్టే కనిపిస్తుంది అక్కడ అంటున్నా.
వ్యక్తిగతంగా కాదు సార్, అక్కడ మీరు కరెక్ట్ వినండి. మీరు ఇప్పుడు 10,000 రూపాయలు వాల్యుయేషన్, తమ్ముడు ఇప్పుడు ఎంత ఉందంత కొట్టు, మీ నాన్న రేపు పొద్దున వచ్చి రిసిప్ట్ తీసుకోమని చెప్పు. సార్, ట్యాక్స్ రిసిప్ట్ తీసుకోమని చెప్పిన మనం రిసిప్ట్ ఇవ్వకుండా ఒక రూపాయి వసూలు చేసినా కూడా అది అక్రమ వసూలు సార్ దాన్ని అంటారు. మనం అక్రమ వసూలు అంటారు రిసిప్ట్ ఇవ్వకుండా మనం తీసుకుంటే. రిసిప్ట్ ఇచ్చి మనం తీసుకున్న హౌస్ ట్యాక్స్ ఇంటికి వెళ్ళి రిసిప్ట్ ఇచ్చి హౌస్ ట్యాక్స్ వసూలు చేస్తాం సార్. హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఇస్తాం, అన్న దగ్గర తీసుకున్న హౌస్ ట్యాక్స్ అక్రమ వసూలు అవుతుంది సార్ అది.
అవునవును.
కాకపోతే మాకున్న ప్రెజర్ ప్రకారము కరెక్ట్ క్లియర్ కట్ ఉన్న వాటి కూడా పర్మిషన్లు ఇస్తేనే మనం పర్మిషన్ వాళ్ళకు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి, వాళ్ళు మనకు అనుమతి తీసుకుంటే. కాకపోతే ఈ రాజకీయ నాయకుల అండదండలతోని ఆ క్లియర్ కట్ ఉన్నోళ్ళు కూడా పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
దొంగ కరెంటు తీసుకుంటున్నారు. అటు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు కరెంటు కట్ చేస్తారు. మాకు గ్రామ పంచాయతీ నుంచి ఇంటి నంబర్, హౌస్ ట్యాక్స్ పట్టుకొస్తేనే మేము కరెంటు ఏంటి మీటర్ ఫిట్ చేస్తామని వాళ్ళు అంటున్నారు. ఈయన కట్టుకున్న, ఈయన ల్యాండ్ కొనేటప్పుడు మనకు ఇన్ఫర్మేషన్ ఇయ్యడు గ్రామ పంచాయతీకి. హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ ఇయ్యడు. దానికి సంబంధించిన వాల్యుయేషన్ అమౌంట్ కట్టడు, పర్మిషన్.
అన్న, నాకు దీంట్లో తెలిసింది, ఇంతకుముందు వీడియో మాట్లాడినా నేను, దాదాపు ఒక 10 నిమిషాలు వచ్చింది. దాంట్లో లైవ్లో మనకు ఎవరికి, నీకు కూడా కాల్, మీరు లిఫ్ట్ చేయలేదు. ఐపీఎస్ గారికి కాల్ చేసిన, శ్రీనివాస్ సార్, మన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కాల్ చేసిన, వాళ్ళ పిఏ లేపిండు, చర్య తీసుకుని చెప్పారు మీ పైన కూడా. నేను ఏమంటున్నా అంటే, వార్తలో ఏమైతే వచ్చిందో అది చదవడం నా బాధ్యత. వార్తలో ఏమొచ్చింది నేటి మాట పేపర్లో, మీరు నిజంగా అడిగిన వచ్చింది, అది చదువుతూనే లైవ్లో కాల్ చేసిన. ఇప్పుడు అదే లైవ్లో మీరు నాకు కాల్ చేస్తాను మళ్ళా.
సార్.
మీ వివరణ తీసుకున్నా, అటు వాళ్ళ వివరణ తీసుకున్నా. అయితే ఒకటి దీనిలో రెండు న్యాయం జరగాలన్న. మీరు నిజంగా నిజాయితీ పరులు అయితే కనుక ఎవరైతే మీ గురించి వార్తలు రాసిందో, ఎవరైతే మిమ్మల్ని డబ్బులు డిమాండ్, నిజంగా మిమ్మల్ని ఇరికించిన వాళ్ళ మీద నువ్వు వెళ్ళి కేసు ఫైల్ చేయి.
సార్, నేను ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేసిన.
మీరు నిజంగా నిజాయితీ పరులు అయితే, ఒకవేళ మీరు నిజాయితీ పరులు కాకపోతే కనుక కేసు ఫైల్ చేయరు. నేను మాత్రం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు దీంట్లో. రిపోర్టర్లు అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు.
సార్, నేను ఆల్రెడీ కేసు ఫైల్ చేసిన సార్. ఇది వాళ్ళతో నాకు థ్రెట్ ఉంది, వాళ్ళ అక్రమం అని చెప్పి నేను కేసు ఫైల్ చేసిన. పోలీస్ స్టేషన్ రిసిప్ట్, రిసీవ్డ్ కాపీ కూడా నా కాడ ఉన్నది సార్. మీకు వాట్సాప్ చేస్తే చూడండి.
ఆహా, అది అనట్లేదు. ఇది ఈ రోజు వచ్చిన వార్తలో వచ్చింది చూడండి, అది మీరు చేయంటున్నా.
ఓకే సార్, ఇది కూడా చేస్తాను, నేను అదే మాట్లాడుతున్నా.
అది వీడియో ఎవరు, అది ఎందుకంటే నేను వార్తలో వచ్చింది చదవడం నా బాధ్యత. అది నన్ను మీరు తప్పని వీలుండదు.
అదే సార్, నేను దీన్ని కూడా వైరల్ కేసు పెడుతున్నా. వాళ్ళు ఎవరు వైరల్ చేస్తున్నా అంటే వాళ్ళే దశరథ్ ఖాను, ముడిమడుగుల పెంటయ్య, బుక్యా సంతోష్, వీళ్ళు ఈ వ్యక్తులు మాత్రం చేసి, ఈ వ్యక్తులు మాత్రం ఎందుకు చేసిందంటే వీళ్ళు అక్రమంగా 5 ఎకరాలు కబ్జా చేసి అమాయక ప్రజలకు అమ్మి వాళ్ళకి ఇంటి నంబర్ రాక వాళ్ళు స్ట్రగుల్ అయితే అంటే గ్రామ పంచాయతీ, పంచాయతీ
నేను మీకు ఇంకోటి హామీ ఇస్తున్నా. వాళ్ళు నిజంగా అక్రమ అన్న బ్రదర్, నేను మీకు హామీ ఇస్తున్నా ఏంటంటే, వాళ్ళు నిజంగా అక్రమ కట్టడాలు కట్టిండ్లు, 5 ఎకరాలు నిజంగా వాళ్ళది కాకుండా సృష్టించిండ్లు అంటే ఎవిడెన్స్ మీ దగ్గర ఉంటే మీరు హైదరాబాద్ రండి, నా ఛానల్లో మీరు ఇంటర్వ్యూ ఇవ్వండి. నిజంగా పంచాయతీ కార్యదర్శి ముడిమడుగుల శ్రీనివాస్ తప్పు చేయలేదని నేనే చెప్తా.
Okay sir.
సరేనా?
Okay sir. Okay sir.
Right, right. ఇదండి గత మన ఇంతకుముందే ఐపీఎస్ గారితో మాట్లాడినా, ఇదే వార్త చదివిన, ఇది నేటి మాట పేపర్ ఇదే వార్త చదివిన, పంచాయతీ కార్యదర్శి గారు ఇట్లా ఇట్లా చేస్తారని మాట్లాడినా. అసలు అంతకుముందు ఆయన లిఫ్ట్ చేయలే. ఐపీఎస్ గారికి కాల్ చేసిన, ఐపీఎస్ వాళ్ళ పిఏ లేపిండు, మాట్లాడిండు, మాట్లాడి చర్య తీసుకుంటామని చెప్పిండు. మళ్ళీ ఫోన్ కట్ చేసిన తర్వాత కెమెరా ఆఫ్ చేసే లోపే ఈయన ముడిమడుగుల శ్రీనివాస్ కాల్ చేసిండు, పంచాయతీ కార్యదర్శి. స్టోరీ ఇది సూరన్న అని ఈయన చెప్పిండు, ఈయన వర్షన్ ఈయన చెప్పాడు, ఆయన వర్షన్ ఆయన చెప్పాడు. ఈ రెండు వీడియోలు కలిపి నేను పెట్టాను. ముందేమో ఈ పేపర్ నేను చదివింది పెట్టా, ఇప్పుడేమో ఈ వాయిస్ ఇతను మాటలు పెట్టాను. నెక్స్ట్ చూద్దాం, ఎవరికి అన్యాయం జరిగినా ఊరుకునే ప్రసక్తి లేదు. చూడండి SurannaTV. Thank you very much. Bye bye.